ఆంజనేయుడి శక్తిని నిరూపించడానికి ఈ ఒక్క వీడియో చాలు. Ramayana లోని యుద్ధ సమయంలో ఇంద్రజిత్తు వేసిన అస్త్రానికి రాముడు, లక్ష్మణుడు, సుగ్రీవుడితో పాటు వానర సైన్యం మొత్తం స్పృహ తప్పి పడిపోయింది. ఆ తర్వాత కాసేపటికి హనుమంతుడు, విభీషణుడు కోలుకొని స్పృహలోకి వస్తారు. కోట్ల వానరుల మధ్య పడి ఉన్న జాంబవంతుడి వద్దకు విభీషణుడు వెళ్లి జాంబవంత ఎలా ఉన్నావు అని అడుగుతాడు. అప్పుడు జాంబవంతుడు తేరుకుని ముందు హనుమ ఎలా ఉన్నాడో చెప్పు అని కంగారుగా అడుగుతాడు. ఈ మాటలకు విభీషణుడు ఆశ్చర్యపోతాడు. అదేంటి జాంబవంత, రాముడు ఎలా ఉన్నాడు అని అడగకుండా హనుమ ఎలా ఉన్నాడు అని అడుగుతున్నావేంటి అంటాడు. అప్పుడు జాంబవంతుడు మాట్లాడుతూ, ఒక్క హనుమ బతికి ఉంటే చాలు, వేల కోట్ల వానరులతో పాటు రాముడు, లక్ష్మణుడు అందరూ బ్రతికి ఉంటారు. అదే హనుమ లేకుంటే మనం బ్రతికినా లేనట్టే. హనుమ నిలబడితే ఢీ కొట్టే శక్తి ఈ ముల్లోకాల్లో ఎవ్వరికీ లేదు. ఒక్క హనుమ వేల కోట్ల వానరులతో సమానమని జాంబవంతుడు గంభీరంగా పలుకుతాడు. ఈ వీడియో నచ్చితే చిన్న లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. హనుమ భక్తులందరూ కామెంట్లో చెప్పండి Jai Hanuman అని.